Hi friends, welcome to our channel V sisters. ఈ రోజు మన వ్లాగ్ ఏంటంటే, ఆల్రెడీ తమ్ముళ్ళనే చూస్తున్నారు కదా, తిరుపతికి వెళ్ళేటప్పుడు మన లగేజ్ బ్యాగ్లో ఏమేమి ప్యాక్ చేసుకోవాలి, అలాగే అందరికీ డౌట్ దర్శనం టికెట్స్ అనేవి ఎక్కడ దొరుకుతున్నాయి అనేది కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరికైనా వెళ్ళే వాళ్ళకుంటే యూజ్ అవుతుంది. ఆన్లైన్లో బుక్ చేసుకుంటే త్రీ మంత్స్ ముందు బుక్ చేసుకోవాలి. అలా కాకుండా మనకు అక్కడే టికెట్స్ ఎక్కడ ఏ ఏరియాలో దొరుకుతున్నాయి అనేది నేను చెప్పాను. ఒకసారి వీడియోలోకి కంప్లీట్గా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అనేది ఎవరికైనా యూజ్ అవుతుంది. సో ఇక్కడ మేం మనం తిరుపతికి వెళ్ళేటప్పుడు మెయిన్గా చిన్నపిల్లలతో వెళ్ళేటప్పుడు మన లగేజ్ బ్యాగ్లో ఏమేమి ఉండాలి, మనం ఏమేమి సర్దుకోవాలి, ఒకవేళ మనతో పాటు ఏజ్ వాళ్ళు ఉన్నట్టయితే మనం ఏమేమి సర్దుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చెప్పాను. ఖచ్చితంగా మన ఒకవేళ ఓన్ వెహికల్లో వెళ్ళినట్టయితే దర్శనం టికెట్స్ ఉంటే టూ డేస్లో మనకు దర్శనం అనేది అయిపోతుంది. సో పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళకి ఖచ్చితంగా ఒక రెండు జతలు ఎక్కువ బట్టలే పెట్టండి. మెయిన్గా తినడానికి స్నాక్స్ అనేవి ఖచ్చితంగా ఇంట్లోనే చేసుకొని వెళ్ళండి. ఎందుకంటే మనం ఓన్ వెహికల్లో వెళ్తున్నప్పుడు ఫుడ్ బయట ఫుడ్ తినిపించిన, హోటల్ ఫుడ్స్ తినిపించిన పిల్లలకి అవి పడక తొందరగా ఫుడ్ ఇన్ఫెక్షన్స్, ఫుడ్ పాయిజన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. లేకపోతే వామిటింగ్స్, మోషన్స్ అవుతాయి. సో అందుకనే మనం ఫుడ్ అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే మనతో పాటు ఏజ్ వాళ్ళు ఉన్నట్లయితే ఖచ్చితంగా ట్యాబ్లెట్స్ అనేటివి, అంటే ఫీవర్ ట్యాబ్లెట్స్ కానీ వామిటింగ్ ట్యాబ్లెట్స్ కానీ, లేకపోతే వాళ్ళకు ఉంటాయి కదా షుగర్వి, బీపీ ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, అవి క్యారీ చేయండి. పిల్లలకు కూడా కంపల్సరీ వామిటింగ్ ట్యాబ్ సిరప్ అని తీసుకెళ్ళండి. ఎందుకంటే జర్నీలో ఎట్లాగో ఆ స్మెల్కి వల్ల వామిటింగ్ చేసుకుంటారు. అలాగే మనం దేవుడికి ఏ మొక్కులైతే మొక్కుకున్నామో అవి కూడా ప్యాక్ చేసుకోండి. మన లగేజ్ బ్యాగ్లో కాకుండా ఒక కాలేజ్ బ్యాగ్ లాంటిది తీసుకొని దాంట్లో అందరు ఎంతమంది వెళ్తే అంతమంది ఆధార్ కార్డులు, మొక్కులు అండ్ ఇట్లాంటి ట్యాబ్లెట్స్, అలాగే మనం రెడీ కావడానికి ఫేర్ అండ్ లవ్లీ పౌడర్, ఇట్లాంటి చిన్న చిన్న సామాను ఉంటుంది కదా, ఈ సామాన్ అంతా ఆ లగేజ్ బ్యాగ్లో క్యారీ చేసినట్టయితే మనం మళ్ళీ మళ్ళీ ఆ సూట్ కేసు విప్పాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఒకసారి ప్యాక్ చేసినామంటే మనం చేరే వరకు అది విప్పడానికి వీలుగా ఉండదు కదా. సో ఇలాంటి మనం క్యారేజ్ బ్యాగ్లో అయితే మనకు కంఫర్టబుల్గా ఉంటుంది. అలాగే తిరుపతిలో దర్శనం టికెట్స్ అనేవి ఒకవేళ ఆన్లైన్ టికెట్ ఆన్లైన్లో బుక్ చేసుకోకపోతే మనకు కింద శ్రీనివాస కాంప్లెక్స్ అనేది ఉంది, ఇంకా ఒకటి పద్మావతి కాంప్లెక్స్ అని కూడా ఉంది. ఆ ట్రైన్లో వెళ్ళిన వాళ్ళకైతే ట్రైన్ దిగంగానే పక్కనే ఉంటుంది. లేదు ఓన్ వెహికల్ వాళ్ళకైతే కింద అక్కడ మనకి ఎవరిని అడిగినా చెప్తారు, శ్రీనివాస కాంప్లెక్స్ అనేది మనకు దగ్గరగా అవైలబుల్లో ఉంటుంది. సో అక్కడికి మీరు నైట్ లెవెన్ వరకు ట్వెల్వ్ వరకు చేరుకున్నట్టయితే వన్ థర్టీ టూ నుంచి మనకు టికెట్స్ ఇవ్వడం అనేది స్టార్ట్ చేస్తారు. ఆ టికెట్స్ తీసుకొని మనం దర్శనానికి ఆ టైం ఏ టైంకి ఉంటుందో ఆ టైంకి వెళ్ళండి. మేము వెళ్ళే రోజు వర్షం ఉండే కొంచెం ఇబ్బంది అనిపించింది. సో ఒకవేళ మనం టూర్ ప్లాన్ చేసేటప్పుడు ఖచ్చితంగా పిల్లలు హెల్తీగా ఉన్నప్పుడు మాత్రమే టూర్ ప్లాన్ చేయండి. ఎందుకంటే ఇట్లా సడన్గా వర్షం పడ్డా లేకపోతే సడన్గా ఎండ కొట్టినా పిల్లలు ఏమవుతుందంటే జర్నీకి ఇంకా అలసిపోతారు, సిక్ అయిపోతారు. కాబట్టి టూర్ ప్లాన్ చేసేటప్పుడు పిల్లలు హెల్తీగా ఉంటేనే ప్లాన్ చేసుకోవడం బెటర్ నా ఉద్దేశం.
అండ్ అక్కడ టికెట్స్ తీసుకున్న తర్వాత మనం పైకి వెళ్ళిపోయినట్టయితే అక్కడ మనకు రూమ్ ఫెసిలిటీ ఉంది. తిరుపతిలో ఇప్పుడు అన్నీ ఫ్రీగానే ఉన్నాయి. అంటే రూమ్స్కి కానీ లేకపోతే మనం అక్కడ గుండు తీసుకుంటాం కదా దానికి కానీ టికెట్స్ అన్నీ ఫ్రీగానే ఉన్నాయి. ఫ్రీ బస్సెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. గుట్ట కింది నుంచి మనం పైనుంచి సారీ దేవుడి దగ్గరికి వెళ్ళడానికి. సో ఇక్కడ ఫెసిలిటీస్ ఇలా ఉన్నాయి. బాత్రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి, దాంట్లో భయపడాల్సిన విషయం అస్సలు ఏం లేదు. మనకు చాలా చోట్ల అవైలబుల్ అనేది ఉన్నాయి. ఇంకా మెయిన్ విషయం మనం ఏంటి, తిరుపతి వెళ్ళేటప్పుడు లగేజ్ బ్యాగ్లో ఖచ్చితంగా క్యారీ చేయాల్సిన ఆధార్ కార్డ్స్ అండ్ మనీ. ఇది ఒక్కరి బ్యాగ్లో అస్సలు పెట్టకండి, ఎందుకంటే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు క్యారీ చేస్తేనే బెటర్. బ్యాగ్ మర్చిపోయినా లేకపోతే మనం వ్యాలెట్ మర్చిపోయినా చాలా ఇబ్బంది అవుతుంది. సో ఇద్దరు మనీ క్యారీ చేయడం అనేది బెటర్ థింగ్ నాకు తెలిసినంత వరకు. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఎందుకంటే నాకు మీరు ఇచ్చే లైక్ అనేది చాలా సపోర్టివ్గా ఉంటుంది. మరిన్ని యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Please subscribe my channel. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.